ఎడారి ప్రాంతంగా ముద్రపడి కేవలం వర్షాధార పంటలపై ఆధారపడ్డ నేలలకు ఆంధ్రప్రదేశ్ ప్రజా భాగస్వామ్య ప్రకృతి వ్యవసాయ ప్రాజెక్టు ఆవిష్కరించిన విత్తన గుళికల ప్రక్రియ పట్ల విదేశీ ప్రతినిధి బృందం సంతృప్తి వ్యక్తం చేసింది. దేశంలో మరెక్కడా లేని విధంగా రాష్ట్రంలో ఒకే క్షేత్రంలో ఇరవై ఐదు రకాల మొక్కలను పెంచుతూ జీవ వైవిధ్యతను అమలు పరచడం పట్ల కూడా ఈ బృందం హర్షం ప్రకటించింది. ఈరోజు అనంతపురం జిల్లా రాప్తాడు మండలంలో అంతర్జాతీయ ప్రతినిధి బృందం పర్యటించింది. షార్జా రాజకుటుంబానికి చెందిన శ్రీ షేక్ మాజిద్ అలక్, ఇటలీకి చెందిన ఫ్యూచర్ ఎకానమీ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ వాల్టక్ లింక్, అలా అమెరికాకు చెందిన ప్రపంచ బ్యాంక్ సీనియర్ సలహాదారులు నలిన్ ఈ పర్యటనలో పాల్గొన్నారు.
Into the water. Twenty four. Yeah. So this is the pure water.
ఈ బృందం తమ రెండు రోజుల పర్యటనలో భాగంగా మొదటి రోజు మరూరు గ్రామంలోని బాలముద్దన వ్యవసాయ క్షేత్రంలో ప్రకృతి వ్యవసాయంలో వినియోగించే జీవ ఎరువుల తయారీపై ఏర్పాటు చేసిన డెమో కార్యక్రమంలో పాలుపంచుకున్నారు. బీజామృతం, విత్తన గుళికలు, ఘన ద్రవ బీ జీవామృతం తయారీని అక్కడికక్కడే చేపట్టి తయారీలో వాడే వస్తువులను, తయారీ విధానాలను సవివరంగా తెలియజెప్పారు.
This one is the kept.